పవర్ స్టార్ మీకు కాదు, మా సొంత తమ్ముడు, మాకు రక్తం వచ్చి ఇప్పుడు తమ్ముడు. నువ్వే మాట్లాడతారా మీరు? అడే main.
Hi friends, Pawan Kalyan గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
ఇప్పుడు చెప్తాను బ్రదర్, పవర్ స్టార్.
ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఒక తెరిచిన పుస్తకం కాబట్టి ఆయన చేసే కార్యక్రమాలు, అతని కమిట్మెంటు ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా అతను ఓడిపోవాలని కోరుకోరు.
తెలుసుకోవాలి ఇవాళ, తెలుసుకోవాలి ఇవాళ.
ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు తప్పిస్తే మిగతా వాళ్ళు ఎవరు కూడా అతను ఓడిపోవాలని బలంగా కోరుకోరు.
అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ ప్రత్యక్షంగా తన మీద పోటీ పడే వాళ్ళే తప్ప, లేదంటే ఆ పార్టీ వాళ్ళే తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా తను ఓడిపోవాలని కోరుకోరు.
కళ్యాణ్ బాబు మెగా పెద్ద పవర్ స్టార్ ఉండొచ్చు, చరణ్ బాబు మెగా పవర్ స్టార్ ఉండొచ్చు, బన్నీ స్టైల్ స్టార్ ఉండొచ్చు, బన్నీ స్టైల్ స్టార్ ఉండొచ్చు, బన్నీ స్టైల్ స్టార్ ఉండొచ్చు. వీళ్ళందరికీ సాఫ్ట్ రూట్ వేసింది చిరంజీవి గారు. వీళ్ళందరికీ సాఫ్ట్ రూట్ వేసింది చిరంజీవి గారు.
కానీ ఒక వ్యక్తి, అది కూడా బయటవాడు కాదు, సొంత ఇంటి నుంచే ఒక వ్యక్తి కోరుకున్నాడు.
గుచ్చి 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 అడుగుతున్నారు చూసారా, అది నాకు నచ్చలేదు. నేను చాలా చాలా హర్ట్ అయిన విషయంలో.
అతనే అల్లు అర్జున్. ఇది నిజమా అంటే ప్రస్తుతం కన్ఫ్యూజనే, కానీ ఒకసారి ఫ్లాష్ బ్యాక్ చెక్ చేసుకుంటే క్లారిటీ వచ్చేస్తుంది.
నేను ఓపెన్గా చెప్తాను, నేను అక్కడ కట్ అయ్యాను, నేను అప్పుడు ఫిక్స్ అయ్యా.
ప్రజారాజ్యం టైంలో టికెట్లు అమ్ముకున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అల్లు అరవింద్ మీద అయితే ఫైర్ అవ్వడం జరిగింది. అలాంటి కామెంట్స్ కూడా చేశారు. అవి కానీ మనసులో పెట్టుకున్నారో తెలియదు. ఇంకా కొంచెం తర్వాతకి వస్తే ఒక ఆడియో ఫంక్షన్లో
ఎంత అరిచినా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పను, ఎందుకంటే అది నా తప్పు కాదు, అది మీరు చేసిన creation.
Power star power star అనగానే నేను చెప్పను బ్రదర్ అని చెప్పేసి ఒక ఇరిటేషన్ని ప్రదర్శించారు. జన సైనికులు కానీ మెగా ఫ్యాన్స్ కానీ దీన్ని అంత సీరియస్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే తను మాట ఇచ్చారంట, ఇంకా వెళ్ళక తప్పదని చెప్పేసి వెళ్ళారంట. అది కూడా ఎలక్షన్కి కరెక్ట్గా ముందు రోజు.
నాకు లోపల నిజంగా ఉన్న ఇష్టాన్ని టైం వచ్చినప్పుడు మీరు వద్దన్న నేనే వచ్చి చెప్తాను.
ఇతని లిప్ మూమెంట్కి ఎగ్జాక్ట్గా డబ్బింగ్ చెప్పే ఇంటెలిజెంట్ మన డిపార్ట్మెంట్లో ఎవరైనా ఉన్నారా?
ఒకతను ఉన్నాడు సార్.
వెళ్ళడం ద్వారా అనేక నియోజకవర్గాల్లో ఉన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఏమని సందేశాన్ని అతను ఇవ్వదలుచుకున్నాడు అని చెప్పేసి
ఖచ్చితంగా మీరు నన్ను అపార్థం చేసుకోరు, నన్ను అర్థం చేసుకుంటారు నేను నమ్ముతాను. మీరు చేస్తారు నాకు తెలుసు. Thank you, thank you very.
కానీ రేపు పొద్దున మెజారిటీ విషయంలో కావచ్చు, గెలుపు ఓటముల విషయంలో కావచ్చు, పిఠాపురంలో ఏమైనా జరిగితే గనక అందరూ మొదటగా పడేది అల్లు అర్జున్ మీదే. ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు.
నమస్తే అండి. ఈ వీడియోలో నిజ నిజాల గురించి పక్కన పెట్టేయండి, కానీ అందరికీ రెండు డౌట్లు ఉన్నాయి. మొదటిది ఏంటంటే, అల్లు అర్జున్ గారు తన ఫ్రెండ్ వైసీపీని సపోర్ట్ చేయడానికి ఒక్కరోజు ముందే ఎందుకు వెళ్ళారు? దానివల్ల రాష్ట్రం మొత్తం మీద బోల్డ్ ఓట్లు ప్రభావితం అవుతాయి కదా. రెండోది, నాగబాబు గారు ట్వీట్ చేసి డిలీట్ చేయకుండా ఆ ట్విట్టర్ అకౌంట్ని డీయాక్టివేట్ ఎందుకు చేశారు? బాయ్.